హలో,
తరుణ్ కుమార్ గారా?
ఆ, అవును మేడం, చెప్పండి.
సార్, నేను ఐబిఎస్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను సార్. మా దగ్గర ఒక మంచి స్కీమ్ ఉంది. మీరు ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇస్తే మా స్కీమ్ గురించి మీకు చెప్తాను.
మేడం మేడం మంచి scheme అంటున్నారు కాబట్టి ఇలాంటి scheme అంటే మా ఫ్రెండ్కి చాలా ఇష్టం అండి. వాడి నెంబర్ చెప్తాను, వాడిని కూడా కాన్ఫరెన్స్లో తీసుకొని మా ఇద్దరికి కలిపి చెప్పండి.
అలాగే సార్, నెంబర్ చెప్పండి.
Nine eight double six.
Hello, ఎవరు?
సార్, నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను సార్. మీ ఫ్రెండ్ తరుణ్ గారు కూడా లైన్లో ఉన్నారు. మీరు ఒక్క నిమిషం ఆగండి సార్, నేను కాన్ఫరెన్స్ తీసుకుంటాను.
సరే. హలో.
అరే మాయా, నేను రా తరుణ్ణి.
ఆ, మాయా చెప్పు.
సార్, మా దగ్గర మంచి స్కీమ్ ఉంది సార్.
మేడం మీరు ఒకసారి ఆగండి. ఒరే మాయా, నా బండి ఇక్కడ ఆగిపోయిందిరా, నీకు ఫోన్ చేద్దామంటే నా ఫోన్లో బ్యాలెన్స్ కూడా లేదురా, వచ్చి తీసుకెళ్ళరా.
ఎక్కడున్నా?